నమస్తే, నేను మీ Matti Prasad, M Telugu news channel. Chalo Hyderabad, Chalo Hyderabad అనే రేపు సిఎండిఎఫ్ క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ ఆధ్వర్యంలో రేపు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులని, కార్యదర్శులని, మహిళా విభాగాన్ని, అట్లనే యూత్ రింగ్ని, అట్లనే మా మహిళలకు సంబంధించిన కానీ యూత్కు సంబంధించి కానీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, లీగల్ మన సిఎండిఎఫ్కి సంబంధించి లీగల్ అడ్వకేట్ అందరినీ ఎన్నుకోవటం జరుగుతుంది రేపు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాద్ సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు. ఎవరైతే సిఎండిఎఫ్లో పనిచేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ ఆధ్వర్యంలో పనిచేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఈ సంస్థలో పనిచేయాలి అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జిల్లాల వారీగా తెలంగాణ రాష్ట్రాన్ని మట్టికి, తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ మూలలు ఉన్నా కానీ రేపు సాయంత్రం 4 గంటలకు సోమాజిగూడ హైదరాబాద్ ప్రెస్ క్లబ్ మీరు అక్కడికి రావాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. మీరు అక్కడికి రావాలనుకుంటే స్వయంగా నాకు ఫోన్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి Matti Prasad 8501009005. ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఆడ మిమ్మల్ని రిసీవ్ చేసుకోవటానికి, మీరు ఏ జిల్లా నుంచి అయితే వస్తారో, మీరు ఎక్కడి నుంచి వస్తారో, మీకు ఈ సిఎండిఎఫ్లో పనిచేయాలని చెప్పేసి అని మీరు అనుకుంటే మీరు ఆ జిల్లా నుంచి మిమ్మల్ని గుర్తించి మళ్ళీ ఒకసారి జిల్లా కమిటీ ఏర్పాటు చేసి ఆ జిల్లాకు సంబంధించిన అధ్యక్షుల్ని, కార్యధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుంది. అలానే మహిళా విభాగాన్ని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. అవతల యూత్ రింగ్ను కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఎందుకు మనం ఈ సిఎండిఎఫ్ని మనం స్థాపించడం జరిగిందని అంటే, మతం పేరు మీద కొంతమంది దాడులు చేస్తున్నారు, కులం పేరు మీద కొంతమంది దాడులు చేస్తున్నారు, ప్రాంతం పేరు మీద మన మీద దాడులు చేస్తున్నారు, రకరకాల సెంటిమెంట్లు వాడుకుంటా మన మీద దాడులు చేయడం జరుగుతుంది. మనం అందరం చూస్తూనే ఉంటున్నాం ఇవన్నీ మనం. కాబట్టి ఇవన్నిటికీ ఏదైతే కొంతమంది సొంతంగా సంస్థలు పెట్టుకొని ఉన్నారు కదా, ఆ సంస్థలు ఓన్లీ ఆ సంస్థలు కాగితం మట్టికే పరిమితం అయిపోయిన కొన్ని సంస్థలు. మన సంస్థ ఏదైతే ఉందో కాగితం మట్టికే పరిమితం కాకోకుండా జనాలకెళ్ళి జనాలకి కావలసిన ఆ అన్యాయం ఏం జరుగుతుందో వాటి మీద మాట్లాడటం కోసం, వాటి మీద ఉధృతం చేయటం కోసం ప్రభుత్వాలు జరుగుతున్న కొన్ని కొన్ని మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద జరుగుతున్న ప్రభుత్వ ఉద్యోగాల రీతి ఏదైతే వాళ్ళు మాట్లాడే భాష కానీ, వాళ్ళని గౌరవించుకోకుండా ఉండే పరిస్థితిని కానీ, ఇలాంటి మనం ఏదైతే చూస్తున్నామో అలాంటి పద్ధతులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలకి చాలామంది ఏదైతే చదువుకొని ఉన్న వాళ్ళ కొద్దిగా గొప్ప గౌరవిస్తున్నారు, కానీ అసలే చదువు రాకోకుండా సొసైటీ గురించి తెలవని వాళ్ళ వ్యక్తులు ఎవరైతే ఆఫీసర్లకి వెళ్తే వాళ్ళని చాలా ఏళన చేసినట్టుగా మాట్లాడటం జరుగుతుందని చెప్పేసి అని చాలామంది ఫోన్లు చేయటం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి అన్నిటికీ పరిష్కారంగా ఇటు రాజకీయంగా కానీ ఈ సంస్థ ద్వారా రాజకీయం శిక్షణలు ఉంటాయి. ఇట్లు మతాల మీద, కులాల మీద, ప్రాంతాల మీద సంబంధించి శిక్షణ కార్యక్రమాలు కూడా మేము పెట్టాలని చెప్పేసి అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో, తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలలో కమిటీలు వేయబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాలలో కూడా మేము కమిటీలు వేయబోతున్నాం త్వరలో. నేను సిఎండిఎఫ్కి జాతీయ ఉపాధ్యక్షుడిగా నేను ప్రస్తుతానికి కొనసాగిస్తున్నాను. మీరు ఎక్కడైనా ఒకలా ఏరే దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, దళితులు కానీ, ఎవరైతే ఇతర దేశాలలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన సిఎండిఎఫ్ కోసం పనిచేయాలని చెప్పేసి అని, మన సిఎండిఎఫ్కి అన్ని విధాలుగా సపోర్టుగా ఉండాలి. మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు కూడా సిఎండిఎఫ్లో జాయినింగు, సిఎండిఎఫ్కి సంబంధించింది కూడా మేము త్వరలోనే ఇంకా దీన్ని త్వరలోనే సిఎండిఎఫ్ గురించి త్వరలోనే ఇంకా డిజిటల్ ఎలక్ట్రికల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులను కూడా తయారు చేస్తున్నాం. దీనికి ఒక ఛానల్ ఉంది, దీనికి ఒక వేదిక ఉంది, దీనికి ఒక సిద్ధాంతం ఉంది. మీకు తెలుసు, పాస్టర్ అజయ్ బాబు గారు సిఎండిఎఫ్ వ్యవస్థాపకులు పాస్టర్ అజయ్ బాబు గారు మీకు తెలుసు. ఆయన గారు స్థాపించిన సిఎండిఎఫ్ వ్యవస్థ, ఆయన స్థాపించిన దాంట్లో మనందరం పనిచేయటం, నేను అందులో పనిచేయటం చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆయన క్రిస్టియన్లకి మీద దాడి జరిగినా కానీ, ముస్లిమ్స్ మీద దాడి జరిగినా కానీ, హిందువులు, దళిత హిందువుల మీద దాడి జరిగినా కానీ, ఎలాంటి దాడులు జరిగినా కానీ, ఎలాంటి ఉద్యమాలు చేసినా, ఎలాంటి రకరకాల పద్ధతులు అజయ్ బాబు గారి మీద దాడి జరిగినా కానీ ఇప్పటిదాకా వెనక్కి ఏదైతే ఆయన అనుకున్న సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతానికి అనుకూలంగా, ఆయన సిద్ధాంతానికి అనుకూలంగా ఇంకా ముందుకు వెళ్ళాలి, ఆ ప్రయత్నం ఆగకూడదు. మనం ఏదైతే సిద్ధాంతపరంగా మన సిఎండిఎఫ్ అనేది మనం ఏదైతే స్థాపించినమో, క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ అనేది ఏదైతే మనం స్థాపించినమో, దీనికి మొన్ననే రీసెంట్గా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మనకి, ఆల్ ఇండియా రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మనకి గవర్నమెంట్ అధికారంగా మనకి అందించడం జరిగింది. కాబట్టి మనం దీన్ని ఇంకా ముందుకి రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా కమిటీలు ఎత్తున్నాం. ఆల్రెడీ మేము ఆంధ్రప్రదేశ్లో కూడా కమిటీలు వేసినాం. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో కూడా రేపు కమిటీలు అయిపోతున్నాం. అట్లనే 29 రాష్ట్రాలలో కూడా కమిటీలు వేయటం కోసం మేము బయలుదేరటానికి, ఉద్యమం చేయటానికి మేము చాలా బలంగా పనిచేయటానికి ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని పార్టీలు, కొన్ని కొన్ని సంఘాలు, కుల సంఘాలు, ఇప్పుడు ఒక సంఘం ఉంటుంది, ఆ కులానికే పనిచేస్తుంది. ఇంకో కులం ఉంటుంది, ఇంకొకటి అదే కులానికి పనిచేస్తానికి ఆ సంస్థలను పెట్టారు. కానీ సిఎండిఎఫ్ అనే సంస్థ మాత్రం ఇట్లు అణగారిన కుటుంబాలు, బ్యాక్వర్డ్ క్యాస్టీలు ఏదైతే BC 42 reservation ఉద్యమానికి కానీ, ఏబీసీ వర్గీకరణ మాలమాదిగలకు సంబంధించిన ఉద్యమానికి కానీ, ఇంకా ముస్లింలకు సంబంధించిన మైనార్టీలకు సంబంధించి ముస్లిమ్స్లకు సంబంధించిన వాటి రిజర్వేషన్ల హక్కుల కోసం కూడా మన పోరాటానికి సిఎండిఎఫ్ అనేది మనం స్థాపించడం జరిగింది. అలాంటి సిఎండిఎఫ్లో మనందరం కలిసికట్టుగా పనిచేసి ఏదైతే ఈ భారతదేశంలో ఆర్ఎస్ఎస్ ఈ భావాజాలాలను ఈ భారతదేశంలో ఉత్పత్తి చేసి, ఈ ఆర్ఎస్ఎస్ ఉత్పత్తి చేసి బీజేపీ పార్టీని ఏదైతే పెట్టుకొని, ఏదైతే భారతదేశంలో ఆర్ఎస్ఎస్ పార్టీ, ఆర్ఎస్ఎస్ సంస్థ ఏదైతే వెనక బ్యాక్గ్రౌండ్ నుండి ఈ దేశానికి బీజేపీ పార్టీ ఒక అధికారానికి రావటానికి, ఒక ప్రధానమంత్రి కావటానికి ముఖ్య కారణమైన ఆర్ఎస్ఎస్ సంస్థ ఏదైతే ఉందో అదే ఆర్ఎస్ఎస్ సంస్థ ద్వారా ఆ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ ఎంత బలంగా ఉందో మన భారతదేశంలో అంత బలంగా సిఎండిఎఫ్ను కూడా మేము ఏర్పాటు చేయాలని చెప్పేసి అని బలంగా కంకణం కట్టుకుంటున్నాం. కాబట్టి సిఎండిఎఫ్ను కూడా ఒక ఆర్ఎస్ఎస్ లాగా తయారు చేసి క్రిస్టియన్, ముస్లిం, దళిత్ ఫ్రంట్ వీళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి, ఒక వేదికకు తీసుకొచ్చి, ఒక సిద్ధాంతమైన, ఒక ఎలాంటి గొడవలు లేకోకుండా, మతగొల్లాలు కడుకోకోకుండా, ఇంకా ఎలాంటి లేకోకోకుండా ఒక స్వచ్ఛమైన సమాజానికి, ఒక విలువలతో కూడిన సమాజానికి మంచి అవకాశాన్ని కల్పించి ఇందులో ఎవరైతే జాయిన్ అవుతారో, యువత యువకులు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరూ కూడా ఐడి కార్డులు ఇచ్చి, వాళ్ళందరూ కూడా ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళకి క్రమశిక్షణ నేర్పడం కానీ, శిక్షణ నేర్పడం కానీ, వాళ్ళకి చాలా ఇంకా మేము చాలా అనుకున్నాం. అవన్నీ మేము త్వరలోనే అవన్నీ వెల్లడిస్తాం. రేపు మాత్రం సోమాజిగూడ హైదరాబాద్లో జరగబోయే ప్రెస్ క్లబ్లో రేపు మీటింగు 4 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరగబోతుంది. మీరందరూ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న క్రిస్టియన్ బిడ్డలారా, ముస్లిమ్స్ బిడ్డలారా, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డల్లారా, మైనార్టీ బిడ్డల్లారా, మీరు మా సంస్థలో పనిచేయాలని చెప్పేసి అని అనుకునే వ్యక్తులు ఎవరైతే మీరు ఉంటారో తప్పకోకుండా మీరు వచ్చి రేపు మమ్మల్ని, పాస్టర్ అజయ్ బాబు గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు, అట్లానే నేను వస్తున్నా, నాతో పాటు ఇంకా జల్లిపాలు గారు, ఇంకా చాలామంది అక్కడ విజయరాజ్ అన్న కానీ, నరేష్ అన్న కానీ, ఆనంద్ అన్న కానీ, అడ్వకేట్ లాయర్ ప్రశాంత్ అన్న కానీ, మన లక్ష్మి అక్క కానీ, చాలామంది అతిథులు కూడా వస్తున్నారు. మీరందరూ తప్పకోకుండా ఆడికి వస్తే అక్కడ సిచ్యువేషన్ బట్టి అసలు ఈ దేశంలో జరుగుతున్న అన్యాయం ఏంది, ఈ దేశంలో మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టి రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు పొందే ఆలోచన ఏంది, ఇలాంటి ఎన్నో చర్చలు, ఎన్నో గంభీరమైన చర్చ జరగబోతుంది అక్కడ ప్రెస్ క్లబ్లో. కాబట్టి మీరందరూ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి మీరందరూ తప్పక రావాలని చెప్పేసి అని, మీరు రావాలని చెప్పేసి అని మేము మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, నిన్నగాక మొన్న మన తెలంగాణ రాష్ట్రంలో ఒక మాదిగా అయ్యప్ప మాల వేసుకున్న ఒక హిందువు బిడ్డ ఆ ఆంజనేయ స్వామి గుళ్ళోకి పోయి మొక్కుదామని చెప్పేసి అని అయ్యగారు తాళం వేసుకొని పోయిన సంఘటనలు మనం చూసాం. అట్లానే మన మాలమాదిగలు ఆ బతుకమ్మకు సంబంధించి బతుకమ్మ బంగ్లా దగ్గర మరిపేడ అనే ఊర్లో విఘ్నేశ్వర స్వామి అనే గుడిలోకి బతుకమ్మ తీసుకొచ్చి పెడతామని చెప్పేసి అని ఆ పూలు ఆ బుట్టను తీసుకొచ్చి పెడతానండి, మాలమాదిగలు గుళ్ళోకి రావద్దు, విఘ్నేశ్వర స్వామి బయటికి పోతాడని చెప్పేసి అని గుడికి తాళం వేసిన సంఘటనలు చూసాం. దళితులని అంటరాని వాళ్ళని చెప్పేసి అని ఊరవతల ఉండాలనే సంఘటనలు చూసాం. ముస్లిమ్స్ ఈ దేశ మూలవాసులు కాదు, ఈ దేశానికి వ్యతిరేకులు అని చెప్పేసి అని అన్న సంగతులు మనం చూసాం. అట్లే క్రిస్టియన్లు కూడా విదేశీ మతం వీళ్ళు గొర్రెలు అని చెప్పేసి అని మనం క్రిస్టియన్ల మీద కూడా ఎంతోమంది తప్పుడు ఆరోపణలు, తప్పుడు మాటలు, ఏది కరుణాకర్ సుగ్గున కానీ, లలిత్ కుమార్ కానీ, ఎక్స్ ప్రవీణ్ కానీ, ఇలాంటి రకరకాల కొంతమంది మతోన్మాదులు ఇలాంటి ఎన్నో సంఘటనలు చూసాం. ఇవన్నిటికీ ఒక నాయకత్వం కావాలి, ఇవన్నిటికీ ఒక ప్లాట్ఫారం కావాలి, ఇవన్నిటికీ ఒక ఉద్యమం కావాలి, ఇవన్నిటికీ ఒక స్థిరమైన ఒక నాయకత్వం రావాలి, కొత్త నాయకత్వం రావాలి. ఏది 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు నడుముంగిపోయి ఎన్నుపోస వంగిపోయిన వాళ్ళు కాదు, ఎన్నుపోస కరెక్ట్గా ఉన్నవాళ్ళు, సమాజం కోసం ఆలోచించేటవాళ్ళు, దేశం కోసం ఉద్యమించేటవాళ్ళు, అలాంటి వ్యక్తులు ఇందులో జాయిన్ అయ్యి మన సంస్థ క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ అనేది ఏదైతే ఉందో దీన్ని మనం బలంగా జనాలలో తీసుకెళ్ళి ఇందులో జాయినింగ్ ఎక్కువ చేపించి దేశాన్ని రక్షించుకోవాలి, దేశాన్ని కాపాడాలి, దేశం మీద ప్రేమ ఉండాలి, అందరినీ సమానంగా చేయాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించాలి, భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి మూలాన్ని మనం గుర్తించాలి అనే సిద్ధాంతం మీద మనం దీన్ని స్థాపించడం జరిగింది. దీని ఏ మతానికో, ఏ కులానికో, ఏ ప్రాంతానికో వ్యతిరేకత కాదు. మేము అన్ని దేవీ దేవతలని, అన్ని దేవులని గౌరవించే సంస్థ, అందరినీ మంచిగా చూసుకునే సంస్థ, అందరితో కలిసిమెలిసి ఉండి మనమంతా మనుషులమే చెప్పేది సంస్థ. ఈ సంస్థని పనిచేసే ప్రతి ఒక్కరూ ఎంత బలంగా ఉండాలని చెప్పేసానంటే, ఆర్ఎస్ఎస్కి కార్యకర్తలు ఎంత బలంగా ఉంటారో మన సిఎండిఎఫ్ కార్యకర్తలు కూడా బలంగా ఉండాలని చెప్పేసి అని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి రేపు ఎవరైతే రేపు రావాలనుకునే వాళ్ళు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు మేము అక్కడ ఉంటాం. పాస్టర్ అజయ్ బాబు గారు సిఎండిఎఫ్ వ్యవస్థాపకులు, ఆయన వస్తున్నారు ముఖ్య అతిథిగా. అట్లనే కొంతమంది వస్తున్నారు, జల్లిపాలి గారు వస్తున్నారు. మనందరం అక్కడ రేపు కలుసుకొని రేపు ఇంకా ఇప్పుడు లైవ్లో చెప్తే బాగోదు, మనం నెక్స్ట్ ఏమేం చేయాలి, మన కార్యక్రమాలు ఏంది, మన చేరికలు ఏంది, ఆ రాజకీయ చైతన్యం ఏంది, అవగాహన సదస్సులు ఏంది, విద్య మీద ఏంది, ఆర్థిక మీద ఏంది, కార్మికుల మీద ఏంది, మహిళల మీద జరుగుతున్న దాడులు ఏంది, ముస్లిమ్స్ల మీద జరుగుతున్న దాడులు ఏంది, రకరకాల సమస్యల గురించి రకరకాల గంభీరమైన చర్చలు అక్కడ జరపడానికి మేము పూనుకున్నాం. దీనికి చాలామంది వక్తలు వస్తున్నారు, చాలామంది ప్రముఖులు వస్తున్నారు. కాబట్టి మీరందరూ తప్పుకోకుండా రావాలని చెప్పేసి అని మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.